పల్లెటూరు వాతావరణం చూడండి. అక్కడ ఎక్కడ ఉంది కొంగ?
కొంగలన్నీ వెళ్ళిపోయినాయి అమ్మ.
అది కాదు. చెప్పు, పల్లెటూరు వాతావరణం ఎంత బాగుందో. హాయ్ హాయ్
హాయ్ అంటే చెప్పు అందరికి.
హాయ్, నమస్తే అను.
నమస్తే అంటే చెప్పు.
నమస్తే.
అందరూ బాగున్నారా? ఏం చేస్తున్నారు?
బాగున్నారు.
పల్లెటూరు వాతావరణం చూడండి. మా చిన్నమ్మాయి చెప్పింది మీ అందరికీ. ఒకసారి చూసేయండి, చుట్టూ పల్లెటూరు వాతావరణం, ఎంత ప్రశాంతమైన జీవితం, హ్యాపీ హ్యాపీగా ఉంటుంది ఇక్కడైతే. పైన చిలకలు, కొంగలు సౌండు వినిపిస్తుందా అందరికీ? కొంగలు వచ్చేసినాయి చేలల్లో వాళ్ళి కేకలు అవి.
హాయ్ పెద్దమ్మాయి.
అయ్యో అయ్యో అయ్యో
ఇక ఇటు చూపి అమ్మ.
ఇగ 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 అయ్యో చూడండి చూడండి చూడండి, కొంగలు చేలల్లో వాళ్ళని వాటిని తోలుతున్నారు.
హాయిగా.
పైన ఏమో చిలకలు, చిలకలు సౌండు. ప్రశాంతమైన జీవితం, హ్యాపీ హ్యాపీగా ఉంటుంది కదా. అవునా కదా పావని?
అవును, చాలా బాగుంది.
బాగుంది కదా మనకి పల్లెటూరు వాతావరణం అంటే ఇలానే ఉంటుంది. సిటీలో ఇవన్నీ కనిపించవు కదా మీ అందరికీ. అందుకే మా పావని మీ అందరికీ చూపించేస్తుంది, మా చిన్న కూతురు. నాతో పాటేమో మా చిన్న బాబు కూడా ఉన్నారు. నడండి రారా, నువ్వు పడవలేదా?
పదే.
మొత్తం పసుపు తోట.
ఎండ కొడుతుంది.
సూర్యుని చూద్దాం.
అని అసలు అంటుంటే ఒకసారి నాగమణి వెళ్తుంటే నాగమణి అంతా తీసుకెళ్ళి నాగమణి అంటే మిమ్మల్ని అడుగుతా వదిన అంటారు. నాగమణి వచ్చిందా?
రాలా,
ఎవరు తీసుకొస్తారు? మీ అక్కడ ఉంటున్నదంతగా ఎక్కడ అద్దెకుంటున్నాము అని అన్నారు.
అద్దెకుంటున్నాం.
సరేలే అనుకున్నాము.
లలితే
చాలా చేస్తున్నారు మమ్మల్ని ఫోటోలు, చాలా చేస్తున్నారు మమ్మల్ని. ఇక్కడే తీసింది ఎలకాడ.
సిగ్నల్ అందట్లేదంట, అందుకే ఇప్పుడు ఆ ఫోటో కోసం వచ్చా ఇక్కడికి. నేను పొద్దున వచ్చా, పొద్దున్నుంచి
నన్ను అక్కడ ఆఫీస్ కాడ తీసింది నన్ను.
ఆఫీస్ కాడ తీసి
ఆఫీస్ కాడ తీసింది నన్ను.
ఇప్పుడు కాదులే పూలు, నేను ఊరిని అంటున్నా, ఇప్పుడు పెట్టుకొని పెట్టను, నేను కోసుకున్నా.
ఆఫీస్ కాడ తీసింది నన్ను ఫోటో. ఎప్పుడో తీసింది నన్ను.
కనిపిస్తుందా?
కనబడుతుంది.
దా, ఆ తాతడు మన ఇద్దరంకి చూస్తున్నారు.
బళ్ళు బాగుంటాయి. మన ఎప్పుడు బండి పెయింట్ వేసి ఇచ్చి 50,000 ఎక్కించాం. ఎక్కించినాక 5 ఏళ్ళు అవుతుంది, ఎంతవరకు రూపాయి పెట్టలేదు. మొన్న ఈ మధ్యన కిక్ ఎందుకు అని సెల్ఫ్ కొట్టా. కిక్ కొట్ట.
మాదే.
ఆ వీడియో డబ్బులే.
ముందు కొట్టారు ఎవరన్నా కదా. అరటి ఏం అరటి వచ్చి చాలే. చిట్టు చిలకమ్మ అనుకుంటా వస్తున్నాం మేము. చెట్లు అమ్మట పోగొట్టుకుని భలే తిరిగేస్తున్నారు కొడుకు వీళ్ళిద్దరు కలిసి అనుకోవాలి మమ్మల్ని.
వాడు ఫోన్ చేశాడా? అయిపోయి డబ్బులు కొట్టాలిగా.
చేశాడు, కొట్టేశాగా.
కొట్టేశావా? మరి నాకు చెప్పలేదే.
నేను కొట్టేశా.
మొక్క దగ్గరికి వెళ్ళి ఏ పాట ఆడుతావు పొద్దున్న?
వాయిస్ ఇస్తా, వాయిస్.
మాట్లాడు.
మేము నాన్న మాటలే మాట్లాడుతున్నాయి ఇక్కడ. హాయ్. వీళ్ళిద్దరు పోటాడుకుంటున్నారు.
ఎవరు మా అమ్మ లేదు, ఎప్పుడు మాట్లాడు.
కాయలు అంటారేమోనమ్మాయి నన్న. కాయలు
కాయలు అయిపోయినాయి అని చెప్పాలి.
నేనేం పెడతాను రామను.
అత్తయ్య పిల్లి కళ్ళు చూడు అత్తయ్య ఎట్ట కనిపిస్తున్నాయోనా.
ఎక్కడ?
ఇదిగో అసలు లైట్లాగా కనిపిస్తున్నాయి తోల మాగాడిని.
ఏమంటే వదిలిపెట్టి అంటే ఇప్పుడు నేను వెళ్ళమయ్యి
అసలు అయ్యో రెండు అసలు ఆ పిల్లి కళ్ళు కానీ ఈ పిల్లి కళ్ళు కానీ లైట్గా కనిపించినందుకే అంటారేమో
రానని అంటే.
శివ ఈ పూట ఏమా ఏం గుడ్లు తేనా వెళ్ళి కోడిగుడ్లు.
చీకట్లో పాములు పిల్లి కళ్ళు భలే కనపడతాయి అని.